పడుతున్నదా లేదా, పంచీకరణ అవుతుందా లేదా అనేటటువంటి ధర్మం. ఎందుకంటే లక్షణాల వివరణ ఏ విధమైనటువంటి ధర్మానికి పొందాలి అని అంటే భక్తుడు మొట్టమొదలు భక్తి అనేటటువంటి భావతేజాన్ని తేలికపరుచుకునే లక్షణమును పొందే ముందు తానేమి కావాలి కదా అని అంటే అన్నిటికంటే మెరుగయ్యి ఉండాలి. సృష్టికారణ విధానంలో నుండబడేటటువంటి ప్రతిబిందుతో నుండబడినటువంటి లగ్న సత్యాన్ని గ్రహించి ఆ గ్రహింపులో లగ్నమయ్యి ఏనాడికైనా ఇది అనేటటువంటి విధిలో, విధాతగా తను చేయబడినటువంటి లక్షణం ఏ విధంగా ఉండాలి కదంటే వెన్న కంటే మెరుగయ్యి ఉండాలి. ఆ వెన్న కంటే మెరుగయ్యి ఎందుకు ఉండాలి అని అడిగితే, నీవే నిత్యము కాదు, నీవే సత్యము కాదు, నీలోనున్నటువంటి నిశ్చలత్వమే నీకు సాక్షిభూతం కాదు, నీవెట్లా పరమ సంతోషాన్ని పొందగలవో అటువంటి భక్తికి నువ్వు ఎట్లా అర్హుడవైతావు అనేటటువంటిది తనను తానే పోల్చుకోవాలి. తనను తాను పోల్చుకోవాలి. అంటే తనను తాను ఏ విధంగా పోల్చుకోవాలి కదా అని అంటే, ఇన్ని ఇన్నులు నాలో ఉన్నా, ఇన్ని చుట్లు నేను తిరిగి చూస్తున్నా, ప్రతిబిందులోనొక రకమైన ప్రకాశమును వికసింపజేయగలిగినటువంటి పవిత్రత దీనిలో నీలమయ్యున్నది. కానీ నేను దాసినట్లవుతాను, నా చుట్టే ఇన్నున్నాయే, నా మానసం వలనే కలుగుతున్నటువంటి ఇన్ని గుణగణాలున్నాయి, నేను ఈ పవిత్రమైనటువంటి లక్షణమునకు పరిగెత్తగలిగేటటువంటి ధర్మ విధిని నేను ఎలా ఉపయోగించగలను? మరి నేను వీటికంటే మెత్తగవుతూనే సరిపడతానే, లేకుంటే ఏ ఒక్కదానితోని యుద్ధము చేసినా శత సంవత్సరాల ఆయుష్ ఏదైతే ఉంటుందో ఆ పరమాత్మ ప్రసాదించిన ప్రతిసారి ఈ శరీరమును వదిలి ఇంకొక శరీరం, ఇంకొక శరీరం వదిలి ఇంకొక శరీరం, ఎన్ని శరీరాలు ఎత్తినా కూడా కర్మధర్మములు అనేటటువంటి విధులైతే తప్పకుండా ఉపయోగం అవుతాయి కదా మనం. మరి అన్నిటినీ గెలవాలంటే మన తరం అవుతుందా? మరి అన్ని గెలుస్తామా మనం? గెలువం. కాబట్టి మనం ఏమి కావాలి అంటే వెన్న కంటే ఇంకా మెత్తగవుతే బాగుండే, వెన్ననే మెత్తగా కదా, దానికంటే నేను కొంచెం ఇంకా మెత్తగా వేడేటువంటి యొక్క విధిని ఉపయోగించుకునేటటువంటి లక్షణమును నేను లక్ష్య పెడితే బాగుండే అనేటటువంటి ధర్మం కావాలి. లక్షణము నేను లక్ష్య పెడితే బాగుండే అనేటటువంటి ధర్మాన్ని వెతుక్కోవాలి నేను అనుకుంటాను మాధవ. మరి మీరందరూ ఎట్లా అనుకుంటారో నాకు తెలియదు, కానీ నేను అనుకుంటాను.
ఎందుకంటే అంతటి భాగ్యాన్ని నోచుకునే హృదయం కూడా ఉండాలి కదా మాధవ. ఎందుకంటే అది భాగ్యం. ఎలాంటి భాగ్యం కదా అని అంటే ఇతరులు దొంగిలించబడదు, వస్తువు అనే రూపమును చేవించబడదు, ఛేదింతామంటే దాన్ని స్వీకరించడానికి ఆకర్షణ లేదు. మరి దాన్ని బట్టి మనం ఎలా మెదులుకునేది అనేటటువంటి నగ్న సత్యానికి ఆదర్శకులమా లేదా అన్నది అర్థం తెలుసుకొని నడుచుకునేటటువంటి నడికేదైతే ఉంటుందో అది పవిత్రమైనటువంటి ధర్మం. కాబట్టి వెన్న కంటే ఇంకా మెదుగైతే బాగుండనేమో, ఎన్నిసార్లు విసికినా తరగని విధముగా నుండి మెదుగయ్యున్నది కాబట్టి, పుట్టుకతోనే మెదుగయ్యున్నది కాబట్టి నేను దానికంటే తక్కువైన మెదుగు కాకుండా ఎక్కువైన మెదుగులో నిమిడిపోయేటటువంటి భావన వేరుపడితే బాగుండే అనేటటువంటి గుర్తింపు భక్తునిలో భక్తిని చేరాలంటే భక్తుడు అటువంటి భావనను కల్పించుకొని నడుచుకునేటటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో అది ఎవరు ఉపయోగించబడుతున్నామో, ఆ ధర్మాన్ని, కానీ అది కూడా ఉపయోగము లేక వెన్ననే నేను అంతకంటే మెరుగైన వస్తువు ఏముంటుంది అనుకుంటే వస్తువు అయితే లేదు మాధవ. వెన్న అన్నది ఒక వస్తువు కానీ దానికంటే మెరుగైనది ఏమిటి అనేటటువంటిది వస్తువు కాదు మాధవ, ఆకారం ఉన్న వస్తువు కాదు. ఆకర్షించిన పరమ సంతోషాన్ని గోలేటటువంటి పవిత్రతను పొందగలిగిన ధర్మంలో నీలమైనటువంటి దాత తను చేసుకున్నటువంటి ధర్మం మాధవ. దానికి రూపం లేదు. మరెవరిని గూర్చి పోల్చగలం? భక్తిలోనికి ఎందుకు వెళ్ళాలి? భక్తి ఏం అవసరం ఉంది? జీవనాన్ని గడుస్తున్నది గడిచిపోతే అయిపోతుంది కదా అనుకుంటే అయిపోదా మాధవ? వచ్చేమి లాభం లేదు. మరి ఇక దానివలన మనం చేయవలసింది ఏంటి మాధవ? యుద్ధమా చేయలేము, దాంతో పోరాడదామని అంటే మన బలం దానికి సరిపోదేమో నేను అనుకుంటాను మాధవ, అందరూ అనుకుంటారో లేదో కానీ వీటితో మన శక్తి మన బలము మనము అనుకున్నటువంటి ధర్మము దానికి సరిపోతుందో లేదో.
నిగ్రహం ఎక్కడ మాధవ? నిగ్రహం ఎవరు చేస్తే వస్తుంది? అది నాకైతే తెలియదు. నిగ్రహము నిగ్రహించబడితే పరమ సంతోషం గవించబడేటటువంటి భక్తి ఇతనిలో నీలమై ఉంటుంది అనేటటువంటిదైతే నాకు తెలిసి నిజం కాదు అంట మాధవ. అది నాకు తెలిసి నిజం కాదేమో అనుకుంటున్నాను. మీరు ఎట్లా అనుకుంటుండ్రో నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసి అయితే అది నిజం కాదు. అందుకు భక్తుడు ఏమి కావాలి అనేటటువంటి ధర్మానికి నిగ్రహంకు సంబంధము. ఎప్పుడు నిగ్రహం అవసరం ఉంది, నిగ్రహించుకునేటటువంటి ధర్మం ఎలా అనేటటువంటిది మొట్టమొదలు తానే చావలేదు తనవునెట్ల చంపగలడు అన్నాడు మనిషి. తను చస్తేనే కదా తనవును చంపగలిగేటటువంటి యోగ్యత కలిగేది. మరి తను చచ్చేటటువంటి మార్గదర్శనం ఏది మాధవ? ప్రకృతి ఆకర్షణ. తనవును చంపేటటువంటిది అంతర్యాయములో తన గుణగణాలున్నటువంటి లక్షణాలకు అద్దు పెట్టగలిగేటటువంటి ఆకర్షణ రూపంలోనికి ప్రవేశించాలంటే నిగ్రహం అవసరం అంటావా? ఈ రెండిటి విధానాలు దానికి ఏమైనా సంబంధేశమా? చెప్పాలి మాధవ, నీ ఫోన్ పైసలు పోతాయా? పెట్టాను. చెప్పు చెప్పు మాధవ, చెప్పు. నేను అడుగుతున్నదాన్ని అర్థం చెప్పు మాధవ, మాట్లాడుతూ. ఎందుకంటే తీపాకు చెట్టు అనుకునేదంట మాధవ, మేక ఎన్నిసార్లు మేస్తే ఇగురు అంత చక్కగా వస్తుంది నాకు అనుకునేదంట మాధవ. తీపాకు అని ఉంటుంది, తీగలాగా బారుంటుంది చెట్ల మీద అక్కడక్కడ. అది బెల్లం దగ్గర పెడితే బెల్లం కరిగిపోతుంది. తీపి చెట్టు అనుకునేదంట, మేక ఎన్నిసార్లు మేస్తే నాకు అంత ఇగురు వస్తుంది. చిగురింపబడిన మనసు కలిగి చిత్రూపమును పొంది కదులక మెదులక అదిలో ఆదిగా నుండేటటువంటి ఆత్మలయ రూపమును పొంది సంతోషమును నిమడించి సకలానికి సరిపడేటటువంటి సత్సంపద అనే నిగ్రహము లోలోనే రావాలి కానీ ఇతరులకు కనిపించేటందుకు రాకూడదు. నిజం అంటే ఇందులో ఏమన్నా పొరపాటు ఉంటే చెప్పాలి మాధవ, దాచిపెట్టుకోకూడదు. ఎందుకంటే మా మహారాజుకు నేను ఎట్లా చెప్తా అనకూడదు మాధవ. మీ మహారాజుకు భక్తుడు అప్పుడప్పుడు మాట్లాడుతుంటేనే భక్తి కోసం ఇలా ఉంటుందేమో నాయన అంటుంటాడంట గురువు.
ఎందుకంటే అప్పుడప్పుడు భక్తుడు గురువు గారితో మాట్లాడుతుంటేనే గురి విధానం ఏమిటి నాయనా అని అడిగితే, ఇగో నాయనా నేను చెప్పులు వేసుకున్నా, వాడు కరిపెట్టిండో లేదో, కుట్టుడైతే కుట్టిండో, నా కాలుకు సరిపోయేటంత చెప్పు ఉంది నాకు. దాన్ని కరిపెట్టి తరిగినటువంటి విధంగా వాడనుకున్నటువంటి లక్షణంగా చెప్పుకు సరిపోయేటటువంటి విధంగా ఉండేటటువంటి ధర్మాన్ని ఉపయోగిస్తే చెప్పు వలన కాలుకు సేఫ్టీ వస్తుంది మాధవ. మరి వాడే అటువంటి పెట్టకపోతే చెప్పు వలన కాలుకి సేఫ్టీ ఏంటి మాధవ? అందుకే మనిషి జీవితానికి ఒక్కసారి చర్మమును పోల్చుకుంటూ చెప్పును కాల్చుతూ చెప్పులోనున్నటువంటి చమత్కారాన్ని కాళ్ళలో చూపిస్తూ కాళ్ళు నడుస్తున్నటువంటి కారణాన్ని తెలుస్తూ కాయానందాన్ని గ్రహించగలిగేటటువంటి తృప్తిని కలుగజేసుకున్నప్పుడు కంపలకెళ్ళి వెళ్ళి నా కాళ్ళకు ముళ్ళు గుచ్చుకోదన్నారు. మరటువంటి ధర్మాన్నే మనం ఉపయోగించడానికి అర్హులమే కాలేదు అని అంటే అక్కడ ఏముంది మాధవ? ధైర్యము లేదు, తన స్వేచ్ఛ లేదు, తనకు తాను ఉపయోగించుకునే సత్యము లేదు. అంటే నేను ఇట్లా అంటున్నానని బాధపడుతున్నాను, ఎందుకంటే ఇది సమస్య కాబట్టి. మీరేదో నన్ను అడగాలి అనుకున్నారు, ఏ వల్ల మీ మ్యారేజ్ డే, ఎందుకో నా సంతోషము ఎందుకో కనిపించి ఆశీర్వచనము అన్నాను. ఆశీర్వచనము అనడం అందరి సాధ్యమే, కానీ అందులో కొందరు ఆశీర్వచనము అనేటటువంటిది ఈ అవగాహన చేసుకుంటే ఆశీర్వచనంలో అనేక వస్తువులు ఉన్నాయి. మాకు ఆశీర్వచనము ఎవరితో పొందాలి కదంటే మొట్టమొదలు తాత, తండ్రి, ఆ తర్వాత గురువు. ఎందుకంటే తల్లి ఆశీర్వచనం చేస్తుందా కొడుకుకు అంటే చేసినా చేయకపోయినా సమయమే. తాత ఆశీర్వచనం చేసిండు, నానమ్మ ఆశీర్వచనం చేసిందా, తను చేయకున్నా సరే. ఎందుకంటే తన ప్రేమ తిన మీద నిమిడిపోయి ఉన్నది, తిన పట్ల నిమిడిపోయి ఉన్నది. కాబట్టి చేయి లేపి నారాయణ ఆశీర్వచనం కానీ నాయన మీరు మంచి సల్లో బతకండి అని చెప్పే పని లేదంట తల్లి నాయన. కానీ తండ్రి మాత్రం ఆశీర్వచనం అన్నారు, తాత ఆశీర్వచనం అన్నారు.
నీకంటే పెద్దవాళ్ళు ఎంతమంది ఉన్నా అంతమంది ఆశీర్వచనం అనాలి. అది మగపిల్లలు మాత్రమే, ఆడపిల్లలు చేయరు. ఆడపిల్లలు చెయ్యొచ్చు, కానీ కాకపోతే చేసినా చెయ్యకున్నా ఆ దయ, ఆ ప్రేమ, ఆ పవిత్రత హృదయంలో నిండిపోయి ఉంటుంది. కాబట్టి నువ్వు కళ్ళల్లో పడంగానే వాళ్ళ ఆనందం నీ లోపల ప్రవేశిస్తుంది. చెప్పాలి మాత్రం. ఇంకా నేను ఇంకొకటి నేను ఏమంటున్నాను, ఎట్లా గడిచిందో అంటే మాత్రం పర్వాలేదేమో కానీ ఎట్లా గడిచింది అని వెనకకు మళ్ళీ చూస్తే మాధవ ముందట మనం ఉండమిగా అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎట్లా గడిచిందని వెనకకు మళ్ళీ చూస్తే ముందట మనం ఉండమే. ఈరోజు ఏదైతే ఉందో దాన్ని పోల్చుకుంటున్నామే తప్ప దాన్ని ఏ రోజే మర్చిపోతున్నాం. కాబట్టి ఈ వరకన్నా భక్తుడు భక్తితో ఉంటున్నాడు అనేటటువంటి సత్యం తెలుసుకోవాలి మనం. బట్ వెనకకు మళ్ళీ చూస్తే ఏముంటుంది మాధవ? అంతులేనంత లోతులకెళ్ళి ఈ గడ్డ వరకు వచ్చినాం. ఈ గడ్డ మీద కూడా మనము అనేటటువంటి మార్గదర్శనం ఎక్కడన్నా ఉందా అంటే దానికి సాక్షి లేదు మాధవ. మరి వెనుకకు మళ్ళీ చూస్తే అంత లోతులోనికి వెళ్ళిన తర్వాత ఈ గడ్డ మీద నువ్వు బతకగలవా? గతకాలం కూడా అలా గడిచిపోయిన రోజులు గతం గతహ అన్నాడు. అంటే ఇట్లా అంటున్నాను అనుకోకండి, ఎందుకంటే నాకు తెలిసినట్టు అంటా నేను అప్పుడప్పుడు.
ఈ ఆలోచన కూడా నన్ను మార్చుకోవాలని నేను అనుకుంటా, కానీ ఏదైనా చూసినాక దాని మీద విపరీతంగా శ్లోకంగా నేను కలుగుతుంది. పనికిరాని దాని గురించి ప్రపంచమంతా ప్రచారం
షోపుటప్ అన్న దాని మీద సాక్షిభూతమైంది కదా.
ప్రపంచమంతా ప్రచారం చేస్తుంది పనికిరాని దాన్ని. అంత ధోరణి కలుగుతుంది. అది కొద్దిగా అంత ధోరణి నా లోపల క్షణ క్షణం అనుకుంటే చూసినాక దాని లోపల లీనమైంది. ఇది నాకు చెడుపున అది చూసినప్పుడే యాదకొస్తుంది, మళ్ళీ దాన్ని చెడుపున పోతే మళ్ళీ యాదికి రాదు.
మనకు చూడు, ఇప్పుడు మీరు మాకు చెప్పింది గతకాల విధానంలోనున్నటువంటి ధర్మం ఎట్లా గడిచిపోయింది అనేటటువంటి దాన్ని భక్తుడు గతమంతా కూడా జ్ఞాపకం చేసుకుంటే ఘటం ఉండదు మాధవ.
ఉండవలసిన పని కూడా లేదు, ఉండదు కూడా, ఉండవలసిన పని లేదు. ఎందుకంటే గత కాలంలో ఒక ఘనత కలిగినటువంటి విషయం ఏర్పడుతుంది. గత కాలము ఆ పూట ఆ పూట భోజనం చేయక అధోగతి పాలైన జీవితాన్ని గడిపినటువంటి రోజులు తన ముందున్నటువంటి రోజులు ఏర్పడతాయి మనకు. అందుకే మనిషి జీవనంకు సంబంధించబడినటువంటి సత్యాన్ని పొందితే మాధవ, మనిషి మళ్ళీ చూస్తే మళ్ళా రాడు అన్నాడు. మళ్ళీ చూడకుంటే వెళ్ళిపోవడమే మనిషి జన్మకు స్వార్థకము అన్నాడు. ఇంకా చెప్పాలి మాధవ.